ఈరోజు రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు, వారు మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ప్రతి ఒక్కరు ఈరోజు డోర్ టు డోర్ పోతూ గత ఒక సంవత్సరంలో ఈ 365 రోజుల్లో ప్రజలకి ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఎన్డీఏ ప్రభుత్వం అనేది వివరించమని పార్టీ అధినేత, తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి గారు ఆదేశించమైంది. దాని మీద ఈరోజు ప్రతి ఒక్కరూ యాక్చువల్గా ఇంటింటికి తిరిగి చేసిన పనులన్నింటినీ వివరిస్తున్నారు. ఈ నేపథ్యంలో నేను నెల్లూరులో ఈరోజు 49వ డివిజన్లో 43వ బూత్లు యాక్చువల్గా తిరుగుతున్నాను. ఇంతవరకు దాదాపు 35 ఇళ్ళు దాకా తిరిగాం. అయితే ప్రతి ఒక్కరూ హ్యాపీ, ఎందుకంటే ప్రతి ఇంట్లో ఏదో ఒకటి వచ్చింది. తల్లికి వందనం కావచ్చు, పెన్షన్ కావచ్చు, లేదా రెండు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా అన్నా క్యాంటీన్స్ కావచ్చు, సిలిండర్లు ఏదైతే మహిళలకి ఉచిత సిలిండర్ ఇస్తా ఉన్నామో అవి కానీ ప్రతి ఒక్కరూ హ్యాపీ. ఆగస్టు 15వ తేదీ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు. ఏదైతే మహిళలకు మేనిఫెస్టోలో చెప్పామో ఉచిత బస్సు ప్రయాణం ఆ రోజున స్టార్ట్ అవుతున్నారు. రైతు సోదరులకు 20,000 ఏదైతే ఇస్తామో అది కూడా కేంద్ర ప్రభుత్వం 6,000 ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చే విధంగా చేశారు. నెల్లూరులో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ 43 డివిజన్లో వాటర్ ప్రాబ్లం అన్నారు. దానికి కారణం ఏంటంటే 550 కోట్లతో 2014-19లో నెల్లూరుకు వాటర్ ప్రాజెక్ట్ శాంక్షన్ చేస్తే 85% అయితే 15% చేయలే. అది చేసేస్తుంటే ఈరోజు ప్రాబ్లం ఉండదు. నేను నెల్లూరు ప్రజలు చెప్తున్నాను, మరొక 6 నెలలు ఓపిక పట్టండి. డ్రింకింగ్ వాటర్ కానీ అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా 1 ఇయర్లో వాళ్ళు పూర్తి చేస్తాం తెలియజేస్తాం.